శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మొన్న మనం ఆ తల్లి యొక్క మహిమలను గురించి తెలుసుకుంటూ మనకి పోతనామాత్యుల వారు ఇచ్చినటువంటి ఆ శ్లోకాన్ని మనం కనుక నిత్యం పారాయణ చేస్తూ ఉంటే తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులమయ్యి మనకు అలాగే బుద్ధి కలుగుతుంది, మంచి వాక్కు కలుగుతుంది, వివేకము కలుగుతుంది, ఐశ్వర్యము కలుగుతుంది. అంతలా మనల్ని అనుగ్రహించటానికి పోతన గారు బీజాక్షరాలు అందరూ పలకలేరు కాబట్టి బీజాక్షరాల సంపుటాన్ని మనకు ఆ పద్య రూపంలో, ఆ శ్లోక రూపంలో ఇచ్చి మనల్ని అనుగ్రహించి అమ్మవారి యొక్క కృపకి మనమందరము కూడా పాత్రులమయ్యేటట్టుగా చేశారు. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చటి అమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ. శతాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఒక్కసారి మనం ఈ శ్లోకాన్ని కనుక మననం చేస్తే మనకి కవిత్వము, ధారణాశక్తి అన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహించి తీరుతుంది. మరి ఆ తల్లి యొక్క అనుగ్రహం కావాలి అంటే మనం ఇది వరలో చెప్పుకున్నాము, ఆ తల్లిని మనకి ఏ ఉపచారాలు చెయ్యక్కర్లేదు. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలిచి, ఆర్తిగా పిలిచి మనము అడిగితే చాలు, ఆ తల్లి మనకి కావలసినవన్నీ కూడా అనుగ్రహించి తీరుతుంది. మనకేమేమి కావాలో అవన్నీ కూడా ఆ తల్లి తన కృపతో అనుగ్రహించి తీరుతుంది. ఆ హృదయము, ఆ స్వీకరించేటటువంటి హృదయము కూడా మనకి ఎక్కడి నుంచి కలుగుతుంది? ఆ తల్లి కృప ఉంటేనే. ఆ తల్లి యొక్క కృప లేనంత కాలము కూడా మన మనసు పరి పరి విధాల తిరుగుతూనే ఉంటుంది. ఒక దాని యందు మనకి మనసు వెళ్ళదు. ఈ పోనీలే ఈరోజు ఒక్కరోజు సాయంకాలం ఆ భగ దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి దర్శనం చేసుకుని వద్దాము, ఆ తల్లికి ఒక్కసారి నమస్కరిద్దామనుకోగానే వెంటనే ఆ తల్లి ఏం చేస్తుంది? ఒకవేళ ఆ తల్లి యొక్క కృప లేకపోతే ఇప్పుడేం గుడికి వెళ్తానులే, ఆషాఢమాసం మొదలైంది కదా, శాకంబరి అవతారం ఇంకా రెండు మూడు రోజుల్లో మొదలవుతుంది కాబట్టి అప్పుడు శాకంబరి అవతారంలో ఆ తల్లిని దర్శించుకుందామనిపిస్తుంది. మరి తల్లికి శాకంబరిగా మనం అందరం కూడా పూజిస్తూ ఉంటే ఈ రోజు కాదులే ఇంకెప్పుడైనా వెళ్దాం, చినుకు పడుతోంది కదా, ఈ వర్షంలో దేవాలయానికి ఏం వెళ్తాము అన్నటువంటి ఆలోచన కలిగేటట్టుగా మన మనసు మనల్ని ప్రోత్సహిస్తుంది. అదే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో మనకి తెలియకుండానే మన మనసు, మన అడుగులు కూడా దేవాలయం వైపు పరుగులు తీస్తాయి. అలా దేవాలయం వైపు పరుగులు తీస్తూ ఆ తల్లి యొక్క ముక్త మోహనమైనటువంటి రూపాన్ని తనివి తీరా మన మనసుతో జుర్రుకునేటట్టుగా ఒక్కసారి ఆ భగవన్మూర్తి ముందు నుంచొని, అమ్మా నీ యొక్క సౌందర్యాన్ని చూసే కదా పరమశివుడు అంతలా ఆనందిస్తున్నాడు, అంతటి విష్ణుమూర్తి కూడా నీ సౌందర్యాన్ని చూసే కదా నువ్వు మోహిని అవతారంలో ఉన్నప్పుడు నువ్వు ప విష్ణుమూర్తివని తెలిసినప్పటికీ కూడా పరమశివుడు నీ నీ వెనకాల పరిగెత్తాడు అని మనం ఆ తల్లి యొక్క సౌందర్యాన్ని చూస్తూ హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురా నరీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం అంటూ ఆ విష్ణుమూర్తి జగన్మోహిని రూపంలో ఉండి రాక్షసులందరికీ కూడా అమృతం అందకుండా దేవతలందరికీ పనిచేస్తుంటే రాక్షసులు ఆ అందాన్ని చూస్తూ వారికి అమృతం ఇవ్వలేదు అన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోయారు. మరి అంతటి పరమశివుడు, అసలు అసలు కామమన్నదే లేనటువంటి ఆ పరమశివుడు కూడా విష్ణుమూర్తి ఆ జగన్మోహిని రూపంలో ఉంటే ఆయన యొక్క సౌందర్యానికి ఎంతో పరవశించి ఆవిడ వెనకాల పరుగులు తీస్తుంటే, అమ్మా నువ్వు సిగ్గుతో తల వంచుకోలేదా? ముక్కు మూసుకొని తపస్సు చేసేటటువంటి మునులందరినీ కూడా నువ్వు ఏం చేస్తూ ఉంటావు? ఒక్కొక్కసారి ఏదో ఒక రూపంలో మనసు మభ్యపడేటట్టుగా చేస్తూ ఉంటావు. అంతా కూడా నీ కృపే తల్లి అంటూ మనము ఆ తల్లి దగ్గరికి వెళ్ళి నా మనసు కూడా నీ ఎందు ఉండేటట్టు చూడమ్మా, ఎన్నో రకాలుగా నిద్ర లేచినప్పటి నుంచి మరీ నిద్రించేంత వరకు నా మనసు ఒక్క క్షణం కూడా భగవన్మూర్తి ఎందు కానీ, భగవదారాధన ఎందు కానీ, సత్కార్యాలు చేయటం ఎందు కానీ, మన సనాతన ధర్మాన్ని నిలిపేందుకు చేయాల్సినటువంటి ఆలోచన ఎందు కానీ నా మనసు నిలవట్లేదే తల్లి, ఒక్కసారి నన్ను అనుగ్రహించి నా మనసు వీటి ఎన్నిటి యందు ఉండేటట్టుగా అనుగ్రహించు తల్లి అంటూ మనము ఎప్పుడైతే మన మనసు యొక్క బలహీనతని మనము ఆ తల్లి తల్లి దగ్గరికి వెళ్ళి సిగ్గు విడిచి చెప్పుకుంటాము, అప్పుడు ఆ తల్లి వీడురా నాకు నిజమైనటువంటి పుత్రుడు అంటే ఆ తల్లి మనల్ని దగ్గరికి పొదివి పట్టుకుంటుంది. నిజానికి లౌకికంగా కూడా అంతే కదండి. పిల్లవాడు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు. పిల్లవాడు ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా తల్లి ఎప్పుడూ క్షమించే గుణంతోటే ఉంటుంది. పిల్లవాడు తప్పు చేశాడు కదా అనేసి అటు ఇటు చెడామడా బాధేస్తుందా తల్లి? కోపం వచ్చినప్పుడు ఆవిడ రుద్రాణ్ణి అవుతుంది.
సృష్టి చేసేటప్పుడు కూడా అంతే, శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది ఆవిడ, రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది. కోపంగా ఉన్నప్పుడు శాంతపడేటట్టు చేస్తుంది, శాంతంగా ఉన్నప్పుడు కోపగించుకునేటట్టు చేస్తుంది. ఇవన్నీ చేయటానికి కారణం ఏంటి? అవన్నీ కూడా మనల్ని అనుగ్రహించటానికి, మనల్ని అనుగ్రహించి ఆ తల్లి యొక్క కృపకి పాత్రులమయ్యేటట్టు చెయ్యటానికి, లోక కళ్యాణార్థమే ఇవన్నీ కూడా ఆ తల్లి చేస్తుంది. లౌకికంగా కూడా చూడండి, పిల్లవాడు పాఠశాలకి సరిగ్గా వెళ్లకుండా బయట తిరుగుళ్ళు తిరుగుతూ సరైనటువంటి మార్కులు తెచ్చుకోకపోతే ఇంటికి రాగానే తల్లి ఏం చేస్తుంది భర్తతోటి, ఏమండి చూసారా మీ అబ్బాయి ఎలా తయారయ్యాడో, అప్పుడు నా కొడుకు అనదు, మీ అబ్బాయి చూడండి ఎలా తయారయ్యాడో, అస్సలు స్కూల్కి వెళ్ళటం లేదుట, మార్కులు చూసారా అన్నిట్లో కూడా అత్యవసర మార్కులే వచ్చాయి, ఒక్క దానిలో చెప్పుకునేటట్టుగా రాలేదు కదా, అన్ని మీ ఇళ్లలో వాళ్ళ పోలికలే వచ్చాయి, ఒక్క మంచి పోలిక రాలేదు. వీడు వీడు చూడండి ఎలా పాడైపోతున్నాడో, ఇక నా వల్ల కాదు, మీ అబ్బాయిని మీరే సరిదిద్దుకోండి, నా నుంచి అవ్వదు అంటూ ఏం చేస్తుంది, చెప్పాల్సినవన్నీ చెప్పి పక్కకి తప్పుకుంటుంది. వెంటనే భర్త ఏం చేస్తాడు, చిచి వెధవ కొంప, ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇదే గొడవ, ఆఫీసులోనేమో సతమతమైపోయి పనులతో వస్తే ఇంటికి వచ్చేసరికి ఈ గొడవ అంటూ ఆయన ఏం చేస్తాడు, వెంటనే నడుముకు పెట్టుకున్నటువంటి బెల్ట్ని తీసి పిల్లవాడిని, ఏంద్రా నేను ఇన్ని వేలు తగలేసి నిన్ను స్కూల్లో చేర్పిస్తే నువ్వేమో స్కూల్కి సరిగ్గా వెళ్లకుండా సరైనటువంటి మార్కులు తెచ్చుకోకుండా ఈ అత్యవసర మార్కులు తెచ్చుకుని నిన్నే కాక నన్ను కూడా అనిపిస్తున్నావా అంటూ ఆయన ఇష్టం వచ్చేటట్టు కొడుతూ ఉంటాడు. పిల్లవాడు వద్దు నాన్న వద్దు, ఈసారి సరిగ్గా చదువుతాను, మంచి మార్కులు తెచ్చుకుంటాను అని ఏడుస్తూనే ఉంటాడు. ఆయనేమో కోపంతో ఊగిపోతూ కొడుతూనే ఉంటే వెంటనే పక్కనే ఉన్నటువంటి తల్లి ఏం చేస్తుంది, ఏమండి ఏమండి ఆగండి, పిల్లాన్ని చంపేస్తారా ఏంటి, కొట్టమంటే అదే పనిగా కొడుతూ పోవడమేనా, ప్రతిరోజు బుద్ధి చెప్తారే కానీ ఇలా ఒక్కో రోజులో బుద్ధి చెప్తే పిల్లవాడు బుద్ధిమంతుడవుతాడా అని గబగబా పిల్లవాడికి అడ్డొస్తుంది. పిల్లవాడికి భర్తకి మధ్యకి అడ్డొచ్చినప్పుడు బెల్టు దెబ్బ తన మీద పడ్డప్పటికీ కూడా తల్లి అబ్బా అంటూ ఓర్చుకుంటుందే కానీ మరి పిల్లవాడిని అలా కొట్టని అని ఏ తల్లైనా వదిలేస్తుంది, అలా వదిలేదు. అంటే శాంతంగా వచ్చినటువంటి భర్తని ఏ సమయంలో కోపగించుకునేటట్టు చెయ్యాలో అలాగే చేస్తుంది. అలాగే అంత కోపంలో ఉన్నటువంటి భర్తని కూడా శాంతపడేటట్టు చేసి పిల్లవాడిని గదిలోకి తీసుకెళ్లి, చూసావా మీ నాన్నగారికి చెప్తే ఇలాగే జరుగుతుంది, నువ్వేమో అసలు మాట వినకుండా తయారయ్యావు, మాట వినకుండా తయారయ్యావు కాబట్టే మీ నాన్నగారికి చెప్పాల్సి వచ్చింది, ఈ రోజు నుంచి చక్కగా చదువుకోయేమ్మా అంటూ పక్కన కూర్చుని వాడి శరీరం మీద పడ్డటువంటి బెల్ట్ వాతల్ని చూస్తూ కంట నీరు తుడుచుకుంటూ ఉంటుంది. తుడుచుకొని ఏం చేస్తుంది, మళ్ళీ భర్త దగ్గరికి వస్తుంది. ఏంటండి పిల్లాన్ని కొట్టమంటే అలాగైనా కొట్టేది, ఎలా పడితే అలా కొట్టేస్తారా, మొన్నటి వరకు వాడికి ఎంత జ్వరం వచ్చింది, ఎంతమంది దేవుళ్ళకి మనం మొక్కుకున్నాం, ఎన్ని ముడుపులు కట్టాం, ఎన్ని దేవాలయాల చుట్టూ తిరిగాము వాడికి తగ్గాలని, ఏదో తక్కువ మార్కులు తెచ్చుకున్నారని అలా ఎక్కడ తగులుతుందో కూడా దెబ్బ అలా కొట్టేయటమేనా పిల్లల్ని అంది, అంతేకాని నేను మిమ్మల్ని ఏదో కించపరచాలని కాదు ఆపింది, నేనేదో పెద్ద పెద్దదానిలో ఉన్నానని మిమ్మల్ని కించపరచాలన్నటువంటి ఉద్దేశంతో మీరు కొడుతుంటే ఆపలేదు అని మళ్ళీ భర్తని ఎంతో సానుకూలంగా మాట్లాడుతూ శాంతపరుస్తుంది. వెంటనే తండ్రి కూడా ఏం చేస్తాడు, అవును కదా పాపం మొన్నటి వరకు ఎంత అనారోగ్యంతో వాడు బాధపడ్డాడు అంటూ ఏడుస్తూ అలాగే నిద్రపోయినటువంటి పిల్లవాడి పక్కన కూర్చొని తండ్రి కూడా, లేనాన్న మనం అన్నం తిందాము, నీకు ఏది ఇష్టమో చెప్పు, పెరుగన్నంలోకి మామిడి పండు తీసుకురానా, లేకపోతే అరటి పండు వేసుకుని తింటావా, నువ్వు తినకపోతే నేను అమ్మ కూడా తినము అంటూ ఎంతో బుజ్జగిస్తూ పిల్లవాడిని తీసుకొచ్చి వాడు తినేటట్టు చేసి వాళ్ళు కూడా తింటారు. అంతేకాని అదే కచ్చని మనసులో పెట్టుకుని అదేదో పగ సాధించినట్టు ఉండదు కదా తల్లిదండ్రుల పేరు ప్రేమ. ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల ప్రేమ కానీ కోపం కానీ పిల్లల అభ్యున్నతికే అది తోడ్పడేటట్టుగా ఉంటుంది. మరి ఆ జగన్మాత యొక్క ప్రేమ అయినా కోపమైనా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే మనము ఆ తల్లి యొక్క కృపకి పాత్రలమవుతామో అప్పుడు ఆ తల్లి మనము కోరకుండానే మనకి ఏవైతే ఉపయోగకరమైనవి ఉంటాయో ఆ తల్లి అనుగ్రహంతో అవన్నీ కూడా మనకి అమరిపోతూనే ఉంటాయి. మనకి కావలసిందేంటి? మనసులో దృఢమైనటువంటి విశ్వాసం ఉండాలి. కానీ మనం ఏం చేస్తుంటాము? మనం చేసేది పూజ చాలా సేపు చేసేసామని మనం మనసులో భావన చేస్తూ ఉంటాము. మనం గంట సేపు చేసినటువంటి పూజలో ఒక్క క్షణం కూడా ఆ తల్లి పాదాల చెంత మన యొక్క మనసు నిలవదు. మన మనసు నిలవకుండా పరి పరి విధాల ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మవారికి పూజ చేద్దామని సంభారాలన్నీ పెట్టుకుని అక్కడ కూర్చుంటాము. కూర్చొని ఏం చేస్తూ ఉంటాము? అయ్యో ఈరోజు మార్కెట్కి వెళ్ళాలి, ఆవకాయ పెట్టేసుకోవాలి, మామిడికాయ ముక్కలు దొరుకుతాయో లేవో, మామిడికాయ ముక్కలు తీసుకొస్తే పుల్లగా ఉంటుందో లేదో, పోయిన సంవత్సరంలాగా రుచిగా కుదురుతుందో లేదో అంటూ పూజ దగ్గర కూర్చున్నప్పటి నుంచి ఇదే ఆలోచన. లేకపోతే పొయ్యి మీద పాలు పెట్టాను పొంగిపోతున్నాయేమో, ఇదే ఆలోచనతో మనకి గడుస్తుందే. కానీ ఆ అమ్మవారి మూర్తి వంక చూస్తూ ఆ చిరునవ్వులు చిందిస్తూ ఎంతో ఆత్రంగా తల్లి పిల్లల్ని ఎంత ప్రేమగా అక్కున చేర్చుకోవటానికి తన చూపులు ఉంటాయో అలా చూస్తున్నటువంటి ప్రతిమని చూసి, అమ్మా నేను కూడా నీ బిడ్డనేనమ్మా, నా మనసులో ఉన్నటువంటి బాధలన్నీ నీకు తెలుసు, నా మనసులో ఏమేమి కోరికలున్నాయో నీకు తెలుసు, అమ్మా నీ అనుగ్రహంతో మాకు ఏది మంచిదో అవన్నీ కూడా నువ్వే అనుగ్రహించు తల్లి అని ఆ ఒక్క క్షణం నమస్కరించేటప్పుడు కూడా ఆ తల్లి యందు మన మనసు నిలవదు, పరి పరి విధాల ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ జగన్మాత చెప్పేది కూడా అదే, నువ్వు ఎందుకు అన్ని రకాలుగా పరిపరి విధాలుగా ఆలోచిస్తావు, ఒక్కసారి నా పాదాల చెంత నీ మనసు పెట్టరా అని ఆ తల్లి చెప్తుంది. మనం చెయ్యనిదేంటి, అదొక్కటే చెయ్యం. ఏదో నేను గంట సేపు పూజ చేసేసాను, ఈ తల్లి చూడు నాకు ఇది మనకి చాలా ఇష్టమైనటువంటి హీరో సినిమా ఈ రోజే విడుదలైందనుకోండి, ఆ టికెట్ కూడా మాకు ఫస్ట్ షోకి దొరకాలి అని మనం ఆ తల్లిని వేడుకుంటాం. చిచి సినిమా కోసం ఆ తల్లిని వేడుకోవడం ఏంటి అని కూడా అనుకోము. ఆ టికెట్ దగ్గర నుంచి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం మాకే వచ్చేసేయాలి అని ఆ తల్లిని అడగకూడనివన్నీ కూడా అడుగుతూ ఉంటాము. మరి ఆ తల్లి ఇవ్వకపోతేనేమో నేను ఇంత పూజ చేస్తాను, రోజుకి దాదాపు యాభై రూపాయలు పెట్టి పూలు కొని ఆ తల్లికి పూజ చేస్తూ ఉంటాను, కానీ ఆ తల్లి చూడు నేను అడిగింది ఒక్కటైనా ఇస్తుందా అని మనం భగవంతుణ్ణి నింద చేస్తాము. కానీ ఇది ఎంతవరకు సబబు ఒక్కసారి ఆలోచించాలి మనం కూడా. ఆ తల్లి ఏం కోరుకుంటోంది? నీ మనసు అనేటటువంటి పుష్పాన్ని నా చెంత పెట్టరా, నా పాదాల చెంత పెట్టి నిన్నే నిన్నే నేనెప్పుడూ ఆలోచించేటట్టుగా, నీ గురించే నేను చింతేసే చింతించేటట్టుగా, నీ అభ్యున్నతి కోరుకునేటటువంటి దానిగా నేను ఉండాలి అంటే నీ మనసు అనేటటువంటి పుష్పాన్ని నా పాదాల చెంత పెట్టు అని ఆ తల్లి చెప్తూ ఉంది. మనం అదొక్కటి తప్పితే మిగతావన్నీ చేస్తూ ఇంత పూజ చేసినా ఆ భగవంతుడు అనుగ్రహించటం లేదని మనం భగవంతుడిని నింద చేస్తాము. అందుకని మనకి కూడా ఆ ప్రసాద బుద్ధి రావాలంటే ఏం చేయాలి? ఆ తల్లి యొక్క కృపే ఉండాలి. ఎప్పుడైతే ఆ తల్లి యొక్క కృప ఉంటుందో అప్పుడు తప్పకుండా మన మనసు ఆ భగవంతుడి యందు, ఆ భగవంతుడి మూర్తి చెంత కూర్చొని మన మనసుని విశదపరుచుకునేటటువంటి తత్వం మనకి అలవాటు పడుతుంది. అప్పటి వరకు ఏదైనా శుభకార్యం జరిగినా లేకపోతే పిల్లలు పరీక్షలో పాస్ అయినా మనం ఏం చేస్తాము? ఫోన్ తీసుకుని, ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా కర్ణుడికి కవచ కుండలాలు ఎలా ఉంటాయో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ సెల్ ఫోన్లు అనేవి ఒకటి ఉన్నాయి. కాబట్టి ఏం చేస్తాం, వెంటనే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి కూడా మా అబ్బాయికి ఎంసెట్ లో ఇంత ర్యాంక్ వచ్చిందండి అనేసి చెప్పుకుంటూ ఉంటాం. కానీ అయ్యో ఇన్నిటికీ కారణమైనటువంటి ఆ తల్లి నా సింహాసనం మీద కూర్చొని ఉంది, లేకపోతే ఆ తండ్రి నా సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు, కాబట్టి ఒక్కసారి ఆయనకి చెప్పి వారికి నివేదన చేసిన తర్వాత మిగతా వారికి చెప్పుకుందాము అన్నటువంటి భావన నీకు రావాలంటే తప్పకుండా ఆ తల్లి యొక్క కృప ఉండి తీరాలి. ఆ తల్లి యొక్క కృప ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనకి కూడా ప్రతిదీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహమే అన్నటువంటి భావన మన మనస్సులో బలంగా నాటుకుపోతుంది. లేకపోతే అప్పటి వరకు ఏమనిపిస్తుంది, ఓహో నేను ఇంతలా చెప్పగలుగుతున్నాను అమ్మవారి గురించి అంటే నాకు ఆ విద్య నా వల్లే వచ్చింది, నేను నేర్చుకోబట్టి వచ్చింది అన్నటువంటి భావనతో, నేను అనేటటువంటి అహంకారంతో, నా నుంచే ఇది జరుగుతుందన్నటువంటి అహంకారంతో మనసు పరి పరి విధాలుగా పోయి ఆ అహంకారంతో మనం కన్ను మిన్ను కానకుండా ఉంటాము. ఎప్పుడైతే ఇది నాదేముంది, అసలు ఆ తల్లి యొక్క కృప లేకపోతే అమ్మా నన్నా చెప్పగలుగుతానా, లేకపోతే ఆ తల్లి యొక్క కృప లేకపోతే సౌందర్య లహరిలోని శ్లోకాలు విన్నపం చేసుకోగలుగుతానా, ఇదంతా కూడా ఆ తల్లి దయ.
నేను ఇలా ఉన్నానంటే, ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే ఆ తల్లి యొక్క దయ అని ఎప్పుడైతే వినయం అనేది మనసులో కలుగుతుందో అప్పుడు తప్పకుండా ఆ తల్లి యొక్క కృపకి మనం పాత్రులమవుతాము. కావలసిందేంటి? వినయం అనేది ఉండాలి. నేను అన్నటువంటి అహంకారాన్ని విడనాడి ఎప్పుడూ కూడా వినయంతో నాదేముంది, ఇదంతా కూడా భగవంతుడి దయ అన్నటువంటి భావన ఎప్పుడైతే మన మనసుకి బాగా అలవడుతుందో తప్పకుండా ఆ తల్లి కృపకి మనము దగ్గరవుతున్నట్టుగా లెక్క. అలా రావటం అంత సులువైనటువంటి విషయం ఏమీ కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి మనసు స్వభావము తొందరగా ఆ దృష్టి నుంచి బయటికి రావాలంటే చాలా సమయమే పడుతుంది. కానీ ఆ దృష్టి మనకి కలగాలి అంటే, ఆ తల్లి యొక్క కృప కలగాలి అంటే తప్పకుండా మనము ఈ భావనని వినయంతో ఆ తల్లి వైపు కనుక అడుగులు వేస్తే తప్పకుండా ఆ తల్లి కృపకి మనం పాత్రులమవుతాము. అందుకనే శంకర భగవత్పాదుల వారు ఈ విషయాన్ని ఎంతో చక్కగా తెలియజేశారు. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదీక్షణ్యే క్రమణమచనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్థవ భవతు ఎన్మే విలసితం అంటూ ఎంత చక్కగా సెలవిచ్చారో చూడండి. అమ్మవారి దయ లేనంత వరకు కూడా మన మనసు ప్రతి చోటకి కూడా వెళ్ళిపోతుంది. ఈరోజు నాకు ఇష్టమైనటువంటి హీరో సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా నేను ఆ సినిమా చూసి తీరాలి అన్నటువంటి భావన ఉన్నటువంటి మనసు ఒక్కసారి ఎప్పుడైతే అమ్మవారి యొక్క కదలికలని ఆస్వాదించటం మొదలు పెడుతుందో వెంటనే రోజు ఆశ్వయుజ మాసం మొదలైపోయింది కాబట్టి అమ్మవారికి అవతారాలు వేస్తూ ఉంటారు. ఆ తల్లి ఈ రోజు శైలపుత్రికగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి దేవాలయానికి వెళ్ళి ఆ అవతారాన్ని చూసి తనివి తీరా నా యొక్క విన్నపాన్ని ఆ తల్లికి విన్నవించుకుందాం అన్నటువంటి భావనని మనసులో మెదిలేటట్టుగా చేస్తుంది. అప్పటి వరకు ఏంటి, మనము ఏది చేసుకున్నా ఏది వంట చేసుకున్నప్పటికీ కూడా ఏం చేస్తాము, ఇది నాది, ఇది నాకు సంబంధించింది, నే నాకు సంబంధించినటువంటి వారే దీన్ని తినాలి, అంటే నా భర్త నా పిల్లల మటుకే దీన్ని తినాలి, ఇంకొకరు తినడానికి వీల్లేదు. ఎందుకంటే ఇన్ని జీడిపప్పు వేసాను, ఇంత నెయ్యి పోసాను, ఇంత పాయసం చక్కెర పొంగల్ వండాను, ఇదంతా కూడా వేరే వాళ్ళకి పెట్టడం ఏంటి, ఎవరైనా వచ్చినా కూడా నేను గిన్నె మీద మూతేసేస్తాను, ఎందుకంటే ఇంత నెయ్యి పోసి ఇంత జీడిపప్పులు బాదం పప్పులు వేసి చక్కెర పొంగలి చేసింది వాళ్ళు తినడానికి కాదు కదా, మేము తినడానికే అని భగవన్మూర్తికి కూడా చూపించకుండా చక్కెర పొంగిలిని అలాగే పొయ్యి మీద మూత పెట్టి పెడతాము. ఎప్పుడైతే ఆ తల్లి కృపకి పాత్రలమవుతామో వెంటనే మన మనసులో మన ఆలోచన విధానంలో చాలా పరిణతి వస్తుంది. ఆ వచ్చినటువంటి పరిణతిని ఆలోచిస్తే మదని మనకే ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడు ఏం చేస్తాం మనము? ఎప్పుడైతే ఆ తల్లి వైపు మన మనసు అడుగులు వేస్తూ ఉంటుందో వెంటనే ఆ చేసినటువంటి చక్కెర పొంగల్ని చక్కగా భగవంతుడికి దగ్గర పెట్టి, అమ్మా నీ దయ వల్ల నేను ఇవన్నీ కూడా అమర్చుకోగలిగాను, కాబట్టి నీకు ప్రీతితో, నీకు చాలా ఇష్టం కదా చక్కెర పొంగలి, పాయసాన్న ప్రియ కదా నువ్వు, గుడాన్న ప్రీత మానస అని మనకి లలితా సహస్రనామంలో ఒక నామమే ఉంది, కాబట్టి నీకు చక్కెర పొంగల్ని ఎంతో ప్రేమగా చేశానమ్మా తిను అంటూ మేము మనము కనుక ఆ చక్కెర పొంగలి చేసినటువంటి గిన్నెని ఆ అమ్మవారి దగ్గర పెట్టి ఒక్కసారి నివేదన చెయ్యగానే, ఎప్పుడో చాలా పాత స్నేహితుడు మీ ఇంటికి వచ్చాడనుకోండి, ఇది వరకు అతను వస్తే వస్తే ఏమే ఈ గిన్నె తీసుకెళ్లి పైన దాచిపెట్టే, వాడు వచ్చాడు, వాడు చూశాడంటే వాడికి కూడా పెట్టాల్సి వస్తుంది, మనకు కాస్త తగ్గిపోతుంది అనేసి ఆ ఇంటి యజమాని చెప్పేవాడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమంటాడు, రారా వచ్చావా, ఇప్పుడే చక్కగా నేను అమ్మవారికి చక్కెర పొంగలి నా భార్య చేత చేయించి వండించి పెట్టాను, చాలా గుమగుమలాడిపోతుంది, భగవంతుడు పంపించినట్టు నువ్వే వచ్చావు, ఆ అమ్మవారే నీ రూపంలో వచ్చిందన్నటువంటి భావన నా హృదయంలో కలుగుతోంది, కాబట్టి ఈ ప్రసాదాన్ని స్వీకరించని ముందుగా తన స్నేహితుడికి ఈ ప్రసాదాన్ని పెట్టి మనం కూడా ఏం చేస్తాము, ఇదివరకెట్లాగా దాచుకొని ఎలా పడితే అలా తినడం కాదు, ఇది ప్రసాదము, భగవంతుడికి నివేదించినటువంటి ప్రసాదము, కాబట్టి నేను ప్రసాదాన్ని స్వీకరిస్తున్నాను అన్నటువంటి భావనతోటి మనం ఆ చక్కెర పొంగల్ని స్వీకరిస్తామంటే ఎంత తేడా చూడండి. ఇప్పటి వరకు పరిపరి విధాల ఆలోచించినటువంటి మనసు ఎప్పుడైతే అమ్మవారి కృపకి మీరు మీ మనస్సు అమ్మవారి వైపు అడుగులు వేయటం ప్రారంభించారో ఆలోచన విధానంలోనే మార్పు వచ్చింది. ఆ అమ్మవారే మీ యొక్క గమ్యాన్ని మార్చేస్తుంది. ఎప్పుడూ కూడా నిరంతరం కూడా ఆ తల్లి గురించి ఆలోచించేటట్టు చేస్తుంది. అప్పటి వరకు సాయంకాలం ఏ సీరియల్ వస్తుంది, ఈ సీరియల్లో అసలు చాలా టెన్షన్ పెట్టేస్తున్నాడు, ఈ సీరియల్లో ఈ రోజు ఏమైపోతుందో రేపేమవుతుందో అనేసి ఆలోచించేటటువంటి మనసు, చిచి ఇవన్నీ ఒకటేనా, ఇవన్నీ ఏమిటి, చక్కగా దేవి భాగవతం తీసి చదువుకుందాం, లేకపోతే రామాయణం చదువుకుందాం, లేకపోతే భాగవతం చదువుకుందాం. భగవత్ తత్వాన్ని తెలుసుకునేటటువంటి అన్వేషణలో మీ మనసు కొంత ఉత్తేజాన్ని పొందుతుంది. ఎప్పుడైతే భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి అన్నటువంటి తపన మీ మనసులో మొదలవుతుందో అప్పుడు ఈ సీరియళ్ళు కానీ సినిమాలు కానీ మీ మనసుని ఆనందపరచలేవు. ఎప్పుడూ కూడా ఆ భగవంతుడి గురించే తెలుసుకోవాలని అన్నటువంటి తపన మీ హృదయంలో పెల్లుబుకుతుంది. ఎలా అయితే చాలా రోజుల తర్వాత తన పుత్రుణ్ణి చూసినటువంటి తల్లి యొక్క హృదయం ఎలా ఉప్పొంగుతుందో ప్రతి క్షణం ఆ అమ్మవారి గురించి అయిండొచ్చు, అయ్యవారి గురించి అయిండొచ్చు, ఎవరినైనా వాళ్ళ యొక్క తత్వమంతా ఒకటే, మనల్ని అనుగ్రహించడానికే వాళ్ళు వివిధ రూపాల్లో ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆ తత్వాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తుంటామో తల్లి హృదయం చాలా రోజుల తర్వాత తను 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 చూసినటువంటి కుమారుణ్ణి దగ్గరికి తీసుకుని ఉప్పొంగుతుందో అలాగే భగవంతుడి గురించి తెలుసుకోవాలని నిరంతరం కూడా మన హృదయం ఉద్విగ్నతతోటి చాలా ఆనందంతో ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నేను నా నా యొక్క పూజా గృహంలో ఉన్నటువంటి సింహాసనాన్ని శుభ్రపరచాలా, ఎప్పుడెప్పుడు నేను ఆ భగవన్మూర్తిని ఆరాధన చెయ్యాలా అన్నటువంటి తపన మొదలవుతుంది. అందరూ కూడా ప్రాతకాలం నాలుగున్నరకు నిద్రపోతూ ఉండొచ్చు, కానీ నువ్వు మటుకు నాలుగున్నర కల్లా లేచేసి ఎప్పుడెప్పుడు నేను నా వంటింటి తలుపు తీసి నా పూజాగృహంలో ఉన్నటువంటి భగవంతుడి దగ్గర ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తీసి దీపం పెట్టి రెండు పుష్పాలు నేను ఆ భగవంతుడి దగ్గర వెయ్యాలా అన్నటువంటి ఉద్విగ్నతతోటి ఆనందంతో నాలుగున్నర నుంచి నిద్ర పట్టకుండా అటు ఇటు దొర్లుతూ ఎవరు లేచినా లేవకపోయినా నాకు సంబంధం లేదు, ఆ భగవంతుడు నాకు వెన్నంటే ఉన్నాడు అని ఎవరు లేవకపోయినా నువ్వు లేచి నీ భగవంతుడికి పూజ చేయగలిగినటువంటి స్థితి ఆ తల్లి అనుగ్రహించి తీరుతుంది. కాబట్టి మనం చెయ్యాల్సిందల్లా ఏంటి? అమ్మా నా మనసు ఎక్కడెక్కడో తిరుగుతోందమ్మా, నీ దగ్గర నిలవటం లేదు, కాబట్టి నువ్వు తప్పకుండా నా మనసు నీ వైపు తిరిగేటట్టు చూసుకో అంటూ మన మనసు యొక్క బలహీనతని ఆ తల్లి దగ్గర విన్నపం చెయ్యగలగాలి. అలా కనుక ఎప్పుడైతే మనం విన్నపం చేస్తామో అప్పుడు తప్పకుండా ఆ తల్లి మన మనసుని తన వైపుకు తిప్పుకుంటుంది. ధూర్జటి చెప్పుకున్నాడు, నా మనసు ఎన్నో రకాల సుఖాలని కోరుకుంటోంది, కానీ నీ ఎందు నాకు మనసు నిలవటం లేదు, నా మనసు నువ్వు ఎలా అయినా నీ వైపు తిప్పుకోవయ్యా అంటూ ఆయన ఎంతో చక్కగా ఆర్తిగా శ్లోకంలో చెప్పుకున్నాడు. అంతటి మహానుభావుడే చెప్పుకోగలేంది మనమెంత? ఎందుకంటే మన మనసుకి తిరగడము, ప్రతి అందాన్ని చూడాలనుకోవటము సహజము. కానీ దాన్ని మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? అమ్మవారి కృపని వేడుకుంటూ అమ్మవారి కృపకి మనం పాత్రలమవ్వాలి, మన మనసు ఆ తల్లి యందు నిలవాలి అన్నటువంటి తృష్ణతోటి ఆ తల్లి పాదాల చింతే మన మనసు ఈ అహర్నిశలు నిలుస్తూ ఉండాలని మనం ఆ తల్లిని వేడుకునేటటువంటి బుద్ధిని ఆ తల్లినే వేడుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ఆవిడ అనుగ్రహించి తీరుతుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టు జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదిక్షిణ్యే క్రమణమశనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం సుఖమఖిలమాత్మార్పణ దృశ. సుఖంలోనే కాదు, సుఖం రాగానే ఓహో నేను ఇంత పూజ చేసేసాను కాబట్టి ఆ తల్లి అనుగ్రహంతో నాకు ఇంత సుఖాన్ని ఇచ్చింది, నేను పూజ చేస్తున్నాను కాబట్టే ఆ తల్లి ఇచ్చింది అన్నటువంటి అనుగ్రహ అహంకారం పోయి ఆ తల్లి కృప, ఆ తల్లి అనుగ్రహించింది కాబట్టి నాకు ఇంతటి అభ్యున్నతి కలిగింది, నేను ఆ తల్లి యొక్క అనుగ్రహం వల్లే ఇంత సాధించగలిగాను అన్నటువంటి భావన కలుగుతుంది. నిజానికి ఏదైనా కష్టం కలిగినప్పుడు కూడా అలాగే ఆలోచిస్తారు, ఇదేదో నాకు మంచిది కాదేమో, అందుకనే ఆ తల్లి నాకు అనుగ్రహించలేదు, నాకు అనుగ్రహించకుండా ఇది నీకు మంచిది కాదురా అని తెలియచేస్తూ నాకు నేను ఏదైతే ఇది కోరుకుంటున్నానో నాకు ఇవ్వలేదు అన్నటువంటి భావన మీ మనసులో కలుగుతుంది. కాబట్టి మనము అందరం కూడా ఆ అమ్మవారి కృపకి పాత్రులం కావాలి అంటే చెయ్యాల్సిందల్లా ఏదు ఏమీ లేదు. ముకుళిత హస్తాలతో ఆ తల్లి దగ్గర నుంచుని మీకేదీ చేత కాలేదు, ఒక్కసారి మనము మన పూజా మందిరం దగ్గర కూర్చొని తనివి తీరా బెజవాడ కనకదుర్గ మూర్తి అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా మూర్తి మూర్తి అయి ఉండొచ్చు, పరమశివుడి మూర్తి అయి ఉండొచ్చు, తదేక దీక్షతో మనం ఆ మూర్తి వంకే చూస్తూ ఉంటే.